ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే అంశం ప్రకృతి సౌందర్యం. రచన బి స్వాతి కరుణాకర్. ప్రకృతి అందం వర్ణనాతీతం. ఉషోదయపు వేళలో లేలేత కిరణాలు, పచ్చని చీరకట్టుతో కలగా ఉండే పుడమి తల్లి, వయ్యారి ఒంపు సొంపుల మెలికలు తిరిగే సెలయేటి దారులు, కన్నె పిల్లల్లా పరుగులు తీసే నదుల నయాగారాలు, అందమంతా వాటి సొంతమే అనిపించేటట్టు కనిపించే పూల సోయగాలు, శ్వేతవర్ణపు హిమగిరి సొగసులు, వెన్నెల విరజిల్లే విరబూసిన జాబిలి వెలుగులు, మిరుమిట్లు గొలిపే తారల కాంతులు, సప్తవర్ణాలను తనలో నింపుకొని ఊయలూగే హరివిల్లు, మత్తెక్కిస్తూ మైమరిపించే సుగంధ పరిమళాలు, జివ్వుమని వీచే కొండగాలుల సంగీతం, వసంత కోకిలల వినసొంపైన రాగాలు, మనుషులకు ప్రాణం పోసే వృక్షాల వింజామరలు. ఎంతటి అద్భుతం ప్రకృతి పరవశం! ఆ తలపే ఒక అనిర్వచనీయమైన అనుభూతి. ఇది ఒక ఆనందసాగరం. ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.